సరైన నిర్ణయం తీసుకోవడం అనేది అనుభవంతో వస్తుంది. అనుభవం తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల వస్తుంది. ఇదే జీవిత నిర్ణయం. సూటిగా చెప్పు, నిజమే చెప్పు మరియు ముఖం మీద చెప్పు. వాళ్ళు మనుషులైతే అర్థం చేసుకుంటారు. పేరుకు మాత్రమే మనవాళ్ళు అయితే దూరం పెడతారు. ఒక సమయంలో మంత్రాలు పనిచేసేవి. దాని తర్వాత వచ్చిన సమయంలో తంత్రాల పని చేసేవి. తరువాత వచ్చిన సమయంలో యంత్రాలు పనిచేయడం జరిగింది. కానీ ఇప్పుడున్న సమయంలో కుతంత్రాలు పనిచేస్తున్నాయి. కొంతమందితో మనం సమయాన్ని మర్చిపోతుంటాం. కొంతమంది సమయంలో పడి మనల్నే మర్చిపోతుంటారు. మనిషి డబ్బు సంపాదనలో తన ఆరోగ్యం పాడు చేసుకుంటాడు. ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించుకోవడానికి డబ్బులు పోగొట్టుకుంటాడు. కొంతమంది ఎలా జీవిస్తున్నారంటే వాళ్ళకు చావే రాదన్నట్లు. కొంతమంది ఇలా మరణిస్తుంటారు, ఎప్పుడూ జీవించలేదన్నట్లు. మనిషి చాలా స్వార్థపరుడై ఉంటాడు. మనిషి తన పిల్లలకు అన్నీ ఇవ్వగలడు అనుకుంటాడు. అలాగే తన తల్లిదండ్రుల నుండి అన్నీ తీసుకోవాలని అనుకుంటాడు. జీవితం ఎంత విచిత్రమైనదంటే విశ్రాంతి పోగొట్టుకోవాల్సి వస్తుంది విశ్రాంతి పొందుకోవాలంటే. జీవితానిది ఒకటే నియమం. ఏదైతే నీకు రాసిపెట్టి ఉందో పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏదైతే రాసి పెట్టలేదో అది వచ్చినా పరిగెత్తుకుంటూ పోతుంది.